నా పేరు జాడి మాధవరావు, ఆదరణ సొసైటీ ఫౌండర్ ప్రెసిడెంట్ని. నేను గత 20 సంవత్సరాల నుండి ఈ ఆదరణ ఫౌండేషన్ నడిపిస్తున్నాను. సో నాతో పాటు మేనేజ్మెంట్లో ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్సు, ఇంకా బిజినెస్ మ్యాన్లు, డాక్టర్స్ కూడా ఉన్నారు. సో అందులో నాతో పాటు మేనేజ్మెంట్లో ఉన్నటువంటి డాక్టర్ మురళీధర్ గారు, నరసింహారావు గారు, డాక్టర్ నరసింహారావు గారు, ధర్మయ్య గారు, డాక్టర్ మాయాదేవి, సంతోష్ రెడ్డి గారు, మల్యాల కృష్ణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. సో మా అందరం కలిసి మేము 2003లో ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసి ఈరోజు ఆదరణ ఫౌండేషన్లో 250 మంది పిల్లలు ఉన్నారు. సో ఆదరణ సొసైటీ అనేది అమితాబ్ ఆదరణ విద్యాలయ పేరు మీద మేము స్కూల్ పర్మిషన్ తీసుకొచ్చాము. స్కూల్ పర్మిషన్ ఉంది. ఫస్ట్ క్లాస్ నుండి 10th వరకు స్కూల్ రన్ చేస్తున్నాము. వీళ్ళకి free education, free food, free shelter అనేది ఆదరణ ఫౌండేషన్ ఇస్తుంది. సో ఇది మొత్తం గత 20 సంవత్సరాల నుండి డొనేషన్స్ మీద ఆధారపడి ఉంది. మేము ఎటువంటి గవర్నమెంట్ నుండి ఇప్పటివరకు ఎటువంటి గవర్నమెంట్ హెల్ప్ తీసుకోలేదు, హెల్ప్ చేయలేదు. సో మేము డోర్ టు డోర్ వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర డొనేషన్ కలెక్ట్ చేసి మేము ఇప్పటివరకు తీసుకొచ్చాము. సో చాలామంది దాతలు మా యొక్క సర్వీస్ని చూసి చాలామంది హెల్ప్ చేయడం జరుగుతుంది. అందులో యశోద హాస్పిటల్ వాళ్ళు మాకు ఓన్ బిల్డింగ్ లేనప్పుడు రెంట్ పే చేశారు. అదేవిధంగా ఇంకా చాలామంది దాతలు బిల్డింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మల్యాల కృష్ణ గారు, సంతోష్ రెడ్డి గారు, ఇంకా చాలామంది దాతలు, కొన్ని companies, Infosys company, Deloitte, Capital IQ, Invesco company, G span company, ఇంకా చాలామంది ముందుకొచ్చి ఈ యొక్క రూమ్స్ కట్టించడం జరిగింది, సొంత భవనం చేయడం జరిగింది. సో ఒక్కొక్క రూము ఒక్కొక్క డోనర్ కట్టించడం వల్ల మేము ఈ ఆదరణలో ఉన్నటువంటి పిల్లల్ని పోషించడం జరుగుతుంది. చాలామంది వచ్చి ఒక్కొక్క రోజు భోజనం పెట్టిస్తుంటారు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు వాళ్ళు స్పాన్సర్ చేస్తుంటారు వాళ్ళ పిల్లల బర్త్డే సందర్భంగా, వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా. సో ఇక్కడ ఫంక్షన్స్ చేసుకొని పిల్లలకి భోజనాలు వడ్డించి డొనేషన్స్ ఇస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ స్కూల్ పర్మిషన్ ఉంది కాబట్టి ఇంకా చాలామంది పిల్లలకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, యూనిఫామ్లు చాలా అవసరం. అవి కూడా మన డోనర్స్ చాలామంది వచ్చి సహాయం చేస్తుంటారు. వాళ్ళ వల్ల మేము నడిపించడం జరుగుతుంది. దాతలే దేవుళ్ళు మాకు. సో చాలామంది సహాయం చేయడం జరగటం వల్ల ఈరోజు 20 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ మధ్యలో రవీంద్ర భారతిలో మేము ఈవెంట్ చేశాము. దానికి చీఫ్ గెస్ట్గా సీతక్క గారు వచ్చారు. ముఖ్య అతిథిగా మన మినిస్టర్ అయినటువంటి సీతక్క గారు వచ్చి దాన్ని జయప్రదం చేశారు. దాంతోపాటు మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారికి సన్మానం చేశాము. హీరో సుమన్ గారు వచ్చారు. చాలామంది సింగర్స్ వచ్చారు. సో వాళ్ళందరూ వచ్చి 20 ఇయర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా మేము అది వార్షికోత్సవం చేశాము శుభదినంగా. సో ఈరోజు జీ స్పాన్ అనే కంపెనీ వాళ్ళు మాకు గత 5 సంవత్సరాల నుండి ఎవ్రీ ఇయర్ 5 lakhs ఇస్తుంటారు సిఎస్ఆర్ కింద. సో ఈ సందర్భంగా 3 రూములు కట్టించాము. ఒకటి మెడిటేషన్ హాలు, ఇంకోటి కిచెన్, స్టోర్ రూము. సో వాటిని ఓపెనింగ్ చేయించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఈ ఆదరణ ఫౌండేషన్లో కలవటం జరిగింది. సో వాళ్ళు వచ్చి మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నటువంటి జీస్పాన్ టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. సహాయం చేసిన, ఇప్పటివరకు సహాయం చేసిన దాతలకి, సహాయం చేయబోయే దాతలందరికీ నా తరపున, నేను మేనేజ్మెంట్ తరపున, మా చిల్డ్రన్స్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir, చాలా thank you.
Muralidhar, ఈ ఆదరణ ఆర్ఫన్ అండ్ నీడీ స్టూడెంట్స్ ఈ హోమ్లో నేను వన్ ఆఫ్ the members. ఇది 2003లో 20 సంవత్సరాల క్రితం దీన్ని స్థాపించడం జరిగింది. నేను కూడా ఫౌండర్స్లో ఒక మెంబర్గా ఉన్నాను. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, అనాథ పిల్లలు, పూర్తిగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కానీ, లేదా తల్లో తండ్రో లేనటువంటి పిల్లలు కానీ, అదేవిధంగా తల్లిదండ్రులు ఉన్నప్పటికీ రోజువారీ కూలి మీద లేదా ఏ రకమైనటువంటి ఆధార లేనటువంటి పిల్లలు కూడా జాయిన్ చేయించుకొని వాళ్ళకు విద్య, వైద్యము, ఇతరత్ర అన్ని సౌకర్యాలు కూడా కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు స్టూడెంట్స్తో దీన్ని స్టార్ట్ చేయటం జరిగింది. ఇది ఒక సోషల్ ఆర్గనైజేషన్, సోషల్ సర్వీసు అనేటువంటి ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి సంస్థ. ఇది అనాథ పిల్లలకి ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే, ప్రభుత్వం కూడా చిల్డ్రన్స్ హోమ్ అనేటువంటివి ఉన్నాయి, కానీ ఆ హోమ్ ఉంది, దాంట్లో జాయిన్ కావచ్చు, ప్రభుత్వమే బాధ్యత తీసుకుంటుంది అనేటువంటి విషయం ఎవరికైతే అవగాహన ఉంటుందో వాళ్ళు మాత్రమే దాంట్లోకి వెళ్ళగలుగుతున్నారు. కానీ చాలామంది వేల సంఖ్యలో గ్రామాలలో, ముఖ్యంగా సుదూరమైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకు కానీ వాళ్ళ బంధువులకు కానీ ఇటువంటి సౌకర్యం ఉందని, ప్రభుత్వపరమైనటువంటి సౌకర్యం ఉందనేటువంటి విషయం తెలియడం లేదు. అది తెలియడం లేదనే విషయం మేము పెట్టిన తర్వాత మాకు అవగాహన వచ్చింది. ఎందుకంటే మేము ఇట్లా అనాథ పిల్లలకు, తర్వాత పేద పిల్లల కోసం పెట్టామని అన్న తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి నూక్ అండ్ కార్నర్, చాలా సుదూరమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యారు. అంటే మేమేంటి, మాకు ఎవరైతే కొంత ఒకళ్ళిద్దరు కొంత తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు కొంత తెలిసినటువంటి వాళ్లకు సమాచారం ఇవ్వడంతో ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి వాళ్ళకు విషయం తెలుసుకొని, నిజానికి శ్రీకాకుళం నుండి మొదలు పెట్టుకుంటే ఆదిలాబాద్ వరకు ఒక తెలంగాణలో మహబూబ్ నగర్ నుండి మొదలు పెట్టుకుంటే ఆదిలాబాద్ వరకు ఈ ఉన్న 33 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి జిల్లా నుంచి ఒక్కరో ఇద్దరో 10 మంది దాకా ఈ ఆశ్రమంలో పిల్లలు ఉండడం అనేటువంటి జరిగింది. ఈ ఆశ్రమంలో చదువుకున్నటువంటి పిల్లలు మొదట్లో 1వ తరగతి అంటే ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు అనుకున్నాం. 10th తర్వాత పాస్ అయినటువంటి విద్యార్థులకు మేము ఎక్కడికి వెళ్ళాలని వాళ్ళు ప్రశ్నిస్తే ఇంటర్మీడియట్ వాళ్ళని కూడా దీంట్లో జాయిన్ చేయించాం. ఇంటర్ తర్వాత కూడా మేము మరి మీ ఇంటర్ పాస్ అయ్యాం కదా, మాకు ఏ రకమైనటువంటి ఆధారం లేదు కాబట్టి మరి మేము ఎక్కడికి వెళ్ళాలి అని మళ్ళీ మాధవరావు గారిని అడిగితే కమిటీ ముందు వారు ఎప్పుడైతే మరి ఈ ఇష్యూని తీసుకొచ్చారో కమిటీ సభ్యులు అందరం కూడా లేదు, ఇంటర్ తదనంతరం డిగ్రీ కానీ ప్రొఫెషనల్ కోర్సులు ఇంజనీరింగు లేదా ఇతర కోర్సులు ఏదైతే ప్రొఫెషనల్ కోర్సులు చేస్తారో వాళ్లకు ప్రాథమికంగా మనం అయితే అవకాశాలు కల్పించాలని నిర్ణయించాము. అందులో భాగంగా ఈ అనాథ ఆదరణ ఆశ్రమంలో ఫస్ట్ క్లాస్ నుండి ఇంజనీరింగ్ చదివినటువంటి పిల్లలు, ఇంజనీరింగ్ తదనంతరము విదేశాలకు వెళ్ళినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు అమెరికా వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు, కెనడా వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు, ఆస్ట్రేలియా వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు. ఆ బయట దేశాలకే కాకుండా ఈ ఆశ్రమంలో చదువుకున్నటువంటి అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు, సొంత బిజినెస్లు కూడా స్టార్ట్ అంటే ఈ డోనర్స్ సహాయం చేయడం వల్ల డోనర్స్ పరిచయం అయిన తర్వాత కొంతమంది తెలివిగల పిల్లల్ని లేదా వాడు వృద్ధిలోకి వస్తాడనే నమ్మకం ఉన్నటువంటి పిల్లలకు కొంతమంది డోనర్స్ ఆర్థిక సహాయం చేయడంతో సొంత వ్యాపారాలు కూడా చేసుకుని అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక మాటలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆదరణ అనేటువంటిది ఇది అంటే ఇది కేవలం ఏదో భోజన వసతి సౌకర్యం కల్పించేసి విద్యను అందించడం అనేది కాకుండా వాళ్ళ జీవితంలో సంపూర్ణమైనటువంటి జీవితం ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక జీవన శైలిని అలవర్చుకునేటట్టు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళ జీవితంలో సెటిల్ అయ్యడానికి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలను కల్పించినటువంటి సంస్థ ఈ ఆదరణ అనాథాశ్రమం అనేటువంటిది. అయితే ఈ క్రమంలో మాధవరావు గారు ఇంకొక ప్రపోజల్ కూడా కమిటీ ముందు పెట్టారు. ఏంటంటే మనము ప్రైవేట్ స్కూళ్ళల్లో శ్రీ చైతన్య, నారాయణ, లేకపోతే బ్రిలియంట్, ఇటువంటి లిటిల్ ఫ్లవర్స్, ఇటువంటి స్కూళ్ళల్లో మనము లక్షల కొద్ది ల్యాక్స్ ఆఫ్ మనీ మనము స్కూలు ఫీజుల రూపంలో పే చేయాల్సి వస్తూ ఉన్నది. కాబట్టి ఇది డోనర్ కొంత ఇబ్బందిగా ఉంది, మనం పే చేయడం కూడా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి అసలు బిల్డింగ్ని డెవలప్ చేసి దాన్ని ఒక స్కూల్గా ఎందుకు కన్వర్ట్ చేయకూడదు, చేస్తే బాగుంటుంది అనేటువంటి ప్రపోజల్ ఎప్పుడైతే మరి చైర్మన్ మా ప్రెసిడెంట్ మాధవరావు గారు కమిటీ దృష్టికి తీసుకొచ్చారో వెంటనే కమిటీ కూడా దాని మీద సుదీర్ఘంగా చర్చ సమాలోచనలు చేసి దాంట్లో ఉన్నటువంటి మరి ఇబ్బందులు కానివ్వండి, ఏమైనా ఎటువంటివి ఉంటాయి లోటుపాట్లు అన్నింటినీ కూడా సుదీర్ఘంగా చర్చించి దాని మీద ఒక నిర్ణయం చేశాం. ఏంటి అంటే స్కూల్ పెట్టడం వల్ల మనకు ఫీజులు తప్పడమే కాకుండా స్వయంగా మనం పిల్లలకి, మన పిల్లలతో పాటు బయట ఉన్నటువంటి పేద పిల్లలకు కూడా అకామిడేషన్ మనం ఇవ్వలేనటువంటి వాళ్ళు, లేదా మన దగ్గర అకామిడేషన్ తీసుకోలేనటువంటి వాళ్ళకు కూడా విద్యను అందించవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఇది స్కూల్గా కన్వర్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుండి 10th class వరకు గవర్నమెంట్ పర్మిషన్తో ఇక్కడ మరి అమితాబ స్కూల్ అనే విద్యాలయ అనే పేరు మీదుగా స్కూలు నడుస్తూ ఉంది. దీని తదనంతరం కూడా అంటే ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే స్కూల్ నడుస్తున్నటువంటి దాంట్లో ఇంకా కొంచెం ప్రిమిసేషన్ పెద్దగా చేయాలి, పెద్దగా చేసేసి స్కూల్లో అన్ని రకాల ఫెసిలిటీస్ని కల్పించాలనేటువంటి దాంతో కొంతమంది డోనర్స్ని అప్రోచ్ కావడంతో ఢిల్లీలో ఉన్నటువంటి మరి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు కూడా ఇక్కడ ఈ సొసైటీ యొక్క సేవల్ని గుర్తించేసి అక్కడ నుండి వాళ్ళు ప్రతి సంవత్సరం మనకు కొంత డొనేట్ చేయడము, అందులో భాగంగానే మరి ఈరోజు ఓపెన్ అయినటువంటి ఈ మెడిటేషన్ హాల్ అనేటువంటి దాన్ని పూర్తిగా కట్టడానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని వాళ్ళు అందించారు. మరి ఆ సందర్భంగా ఇక్కడ ఈరోజు సమావేశం జరిగి ఒక సెరమనీ అనేటువంటి జరుపుకోవటం అనేటువంటి జరిగింది. అంతేకాకుండా ఇటీవల మొన్న లాస్ట్ 1 వీక్లో మరి ఈ సంస్థ పెట్టినటువంటి 20 సంవత్సరాల సందర్భంగా మరి ఇక్కడ దేశంలో మన రాష్ట్రంలో స్థానికంగా సెటిల్ అయినటువంటి విద్యార్థులు, అట్లా విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, వీళ్ళందరినీ కూడా సమన్వయపరుస్తూ బయట ప్రపంచానికి ఆదరణ సొసైటీ ఏం చేసింది, ఈ సమాజానికి ఆదరణ సొసైటీ అందించినటువంటి సేవ ఏమిటి అని తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో మరి తెలంగాణలోనే ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రదేశం రవీంద్ర భారతి. ఆ రవీంద్ర భారతిలో మరి సీతక్క గారిని ముఖ్య అతిథిగా పిలిచి, అట్లనే సినిమా ప్రముఖుల్లో ముఖ్యములైనటువంటి కోటి సంగీత విద్వాంసులు, సంగీత దర్శకులైనటువంటి కోటి గారిని, అలాగే సుమన్ గారిని, ఇతరత్ర గాయకులు గాయకురాళ్ళందరినీ కూడా పిలిచి పెద్ద మొత్తంలో 20 ఇయర్స్ అయినటువంటి అంటే 22 దశాబ్దాలుగా జరిగినటువంటి సేవా కార్యక్రమాలని అందరికీ తెలియజేయడం అనేటువంటి ఉద్దేశంతో ఒక బ్రోచర్ తీసి దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి ఒక మంచి ప్రోగ్రాం చేయటం జరిగింది. దాంతో ఇంకా రెస్పాన్స్ అనేటువంటిది పెరిగింది. రెస్పాన్స్ పెరగడంతో పాటు మరి ఈ సంస్థ యొక్క బాధ్యత కూడా పెరిగింది. ఆ బాధ్యతను కూడా నిర్వర్తించడం కోసము మాధవరావు గారికి వెన్నంటి ఉండేటువంటి కమిటీ సభ్యులు కూడా మేమందరం కూడా ఉన్నాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను ముఖ్యంగా ఈ పౌర సమాజానికి నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఆదరణ సొసైటీ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని మీరు ఇప్పటివరకు ఆదరించినటువంటి వాళ్ళు, మరి భవిష్యత్తులో ఆదరించాలనుకునేటువంటి వాళ్ళకి ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి ఏంటంటే, సమాజంలో మనం ఈ సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు సేవ చేయటం అనేటువంటిది ఒక భగవత్ కార్యక్రమంగా మనం ఆలోచించి మీరు ఈ సంస్థని మున్ముందుకు తీసుకెళ్ళడానికి మీ సహాయ సహకారాలు ఉండాలని, ఉంటాయని ఆశిస్తూ నమస్కారం.
సార్, ఇంకోటి.
వాళ్ళ యొక్క శక్తి మేరకు ఇక్కడ ఈ ఆదరణలో చదువుకొని సెటిల్ అయినటువంటి పిల్లలు చాలామంది వాళ్ళ శక్తి మేరకు కైండ్ అండ్ కాయిన్ అంటే డబ్బు రూపంలోను, వస్తు రూపంలోను, సేవా రూపంలోను మూడు రకాల పద్ధతుల్లో వాళ్ళు ఇక్కడ సర్వీస్ అందిస్తున్నారు. సేవా రూపం అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వచ్చి వాళ్ళ ఫ్రీ టైంలో వచ్చేసి గతంలో వీళ్ళు ఇక్కడ ఏం క్రమశిక్షణ నేర్చుకున్నారు, ఏ రకమైనటువంటి విద్యాబుద్ధులు నేర్చుకున్నారు, ఈ సంస్థని మనం ఆదరించడం అంటే ఉండడం అనేటువంటి దాన్ని ఒక గొప్పగా భావించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు వచ్చేసి ఇక్కడ కొన్ని మెడిటేషన్ క్లాసెస్ కానివ్వండి, మోటివేషన్ క్లాసెస్ కానీ తీసుకుంటున్నారు. ఇది సేవా రూపంలో చేస్తున్నటువంటిది. ఇంకా మిగతాది కొంతమంది డబ్బు రూపంలో కూడా సహాయం చేస్తున్నారు. ఇంకా లేదా ఎటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు వచ్చేసి వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తున్నారు. సో ఈ రూపాలలో ఇక్కడ చదువుకొని సెటిల్ అయినటువంటి వాళ్ళు దీనికి ఎన్నంటి ఉంటున్నారు అనేటువంటిది.
సుమారు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ స్టూడెంట్స్?
ఈరోజు ఇక్కడ ఇప్పుడు గర్ల్స్ ప్లస్ బాయ్స్ కలిసి 250 మంది ఉన్నారు. అంటే 150 మంది బాయ్స్ ఉన్నారు, ఒక 100కు పైన గర్ల్స్ ఉన్నారు.
హోమ్లో, స్కూల్లో.
హోమ్లో.
టీచింగ్ ఫెసిలిటీ కానీ ఎట్లుంది సార్?
అన్నలే, హోమ్లోనే, ఆశ్రమంలోనే 250 మంది పైచిలుకు పిల్లలు ఉన్నారు. స్కూల్ కలిపితే ఇంకొక 100 మంది, మొత్తం 350 ఆ మధ్యలో ఆ రేంజ్లో స్కూల్ పిల్లలు ఉన్నారు. అంటే హాస్టల్ హోమ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ 250 మంది స్టూడెంట్స్ అయితే, బయట నుండి చుట్టుపక్కల పేద పిల్లలు అందరూ ఎవరైతే ఉన్నారో ఆ లేబరర్స్ పిల్లలందరూ కూడాను ఇక్కడికి వస్తున్నారు. అయితే ఇక్కడ స్కూల్కి వస్తున్నారంటే అనాథ పిల్లలకు, ఆశ్రమంలో ఉన్న పిల్లలకు ఏ రకంగా ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తున్నామో బయట నుంచి వచ్చేటువంటి పిల్లలకు కూడా ఇది ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తుంది. We are not collecting any money from the outside students. Moreover ఇంకా డోనర్స్ ఇచ్చినటువంటి బుక్స్ కానివ్వండి, స్కూల్ డ్రెస్సులు కానివ్వండి, ఈ ఇతరత్ర ఏదైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా మనం స్కూల్ నుంచి అందిస్తున్నాం వీలైనంత మేర.
నమస్తే అండి, నా పేరు జాడి దేవేంద్ర వరప్రసాద్. నేను భారతీయ జనతా పార్టీ కొత్తగూడెం జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అయితే ఆదరణ ఒక 2003లో ప్రారంభమైన ఈ ఆదరణ ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలతో చిన్న రూమ్లో ప్రారంభమై ఈరోజు 300 నుంచి 400 మంది విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పిస్తూ వారి భవిష్యత్తుని తీర్చిదిద్దుతూ చక్కటి భవిష్యత్తుకి బంగారు బాట వేస్తూ ఇంత దూరం తీసుకొచ్చిన మాధవరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. వీరిని నేను ఒక 20 సంవత్సరాల నుంచి ప్రత్యక్షంగా వారు చేస్తున్న సేవని, వారు చేస్తున్న కార్యక్రమాలను దగ్గరుండి నేను చూశాను. చెత్తకుండీలో దొరికిన పిల్లలను తీసుకొచ్చి, రైల్వే స్టేషన్లో దొరికిన పిల్లలను తీసుకొచ్చి వారికి విద్యాబుద్ధులు నేర్పించి హక్కున చేర్చుకొని వారి భవిష్యత్తు నిర్మాణం చేస్తూ ప్రారంభమైన ఈ ఆదరణ ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చిన మాధవరావు గారికి, ఆ అనాథ పిల్లలకి నేనే నాథుడిగా ఉంటాను, వారికి తండ్రిని తండ్రి నేనే అవుతానని చెప్పి వారు సహృదయ భావంతోనే పిల్లల రక్షణ సంరక్షణను తీసుకొని వారందరి భవిష్యత్తుని నిర్మాణం చేసే భాగంగా ఆదరణ అనాథాశ్రమాన్ని ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్గా వారు తీర్చిదిద్దడం జరిగింది.
అలాంటి కార్యక్రమాన్ని వారికి విద్యాబుద్ధులతో పాటుగా భవిష్యత్తు ఉద్యోగ అవకాశాలను కల్పించాలని, చక్కటి ఒక భావి భారత పౌరుని నిర్మాణం చేయాలనే సంకల్పం కలిగిన మాధవరావు గారికి ఉన్నతమైన అవార్డులు రావాలని, మెగసెసే అవార్డు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదరణ సొసైటీ వారు ఈ యొక్క వారి యొక్క విద్యా అభివృద్ధిలో భాగంగా, వారి యొక్క సంస్థ అభివృద్ధిలో భాగంగా ఈరోజు ఈ భవనంలో మెడిటేషన్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. జీ స్పాన్ అనేటువంటి వారి కంపెనీ ఢిల్లీ ప్రతినిధులు వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి జాడి మాధవరావు గారు ఈ యొక్క ఆదరణ సొసైటీ చైర్మన్ గారికి ఈ సందర్భంగా ఉస్మానియా సిటీ జేఏసీగా, తెలంగాణ నేతకాని మహా విద్యా సంఘంగా నిజంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం సార్. సార్, నిజంగా మానవ సేవయే మాధవ సేవగా భావిస్తూ ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అనాథ పిల్లల్ని ప్రధానంగా ఏదైతే తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల్ని హక్కును చేర్చుకొని వారికి విద్యాబుద్ధులతో పాటు వాళ్ళకి వసతి కల్పించి వారిని ఉన్నత ప్రయోజకులుగా వారి జీవితాల్లో ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి జీవితాన్ని అందించేటువంటి ఒక మహోత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క మాధవరావు సార్ గారు నిర్వహించడం నిజంగా మా లాంటి రానున్నటువంటి భవితకు స్ఫూర్తిదాయకంగా నిలవడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో నిజంగా వీరికి మొట్టమొదటిసారిగా మా గురువర్యులు ప్రొఫెసర్ జాడి ముసలయ్య గారి నేతృత్వంలో సార్ గారు అందించినటువంటి చేయూత ద్వారా ఇలా సార్ గారు మాధవరావు సార్ గారు అంచె దినదిన అభివృద్ధిలో భాగంగా అంచెలంచెలు ఎదుగుతూ ఈరోజు ఇంతటి యొక్క సొసైటీని ఈరోజు స్కూల్ రూపంలో కానీ ఈ యొక్క కాలేజ్ రూపంలో కానీ తీసుకురావడం అనేది నిజంగా ఒక గొప్ప దార్శనికతకు నిదర్శనం అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు మీరు చేయాలి సార్. ఎంతోమంది విద్యార్థులకు చేయూతను అందించడమే కాకుండా భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి సేవా కార్యక్రమాల్లో మీరు ముందుకు సాగుతూ మరింత మాకు స్ఫూర్తిగా నడవాలని మనసారా ఆకాంక్షిస్తూ ఆ భగవంతుడు మీకు ఎల్లవేళ డోనర్స్ను అందిస్తూ మీ యొక్క సేవా కార్యక్రమం మరింత విస్తృతంగా ముందుకు సాగాలని, ఈ సమాజంలో మీరు గొప్ప స్థాయిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank you.
అన్న, ఒక చిన్న క్వశ్చన్.
సాల్వలు సాల్వలు తెప్ప రూమ్లో ఉన్నాయి, నా రూమ్లో ఉన్నాయి.
అంటే ఇప్పటి రోజుల్లో గవర్నమెంట్ స్కూల్లే నడపడం కష్టం, గురుకుల స్కూల్లే చిట్టుపడ పరిస్థితి. ఇక్కడ చూస్తుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఎస్, ఒక సభ్య సమాజంగా విద్యావంతుడిగా ఇక్కడ చూసినటువంటి అయితే ఏంటంటే ఒక ఆదరణ సొసైటీ అనేటువంటి ఈ సొసైటీ కేవలం డోనర్స్ ఇచ్చేటువంటి, ఎటువంటి గవర్నమెంట్ అందించేటువంటి ప్రోత్సాహకాలు తీసుకోకుండా కేవలం డోనర్స్ని ఇంటింటి వెతుక్కుంటూ అయ్యా మాకు మా యొక్క పరిస్థితి ఇది అని చెప్పేసి తెలియజేస్తూ ఒక ఆదరణ సొసైటీ వాళ్ళు వాళ్ళ యొక్క డోనర్స్ నుండి కలెక్ట్ చేసుకున్నటువంటి అమౌంట్ నుండే ఈ యొక్క ఇంత స్థాయికి తీసుకురావడం అనేది నిజంగా సార్ గారి కమిట్మెంట్కు మనం నిదర్శనం అండి. ఖచ్చితంగా సభ్య సమాజం అంతా ఇదంతా గమనించాలి. ఇంకా అంటే వాస్తవానికి సమాజంలో సేవ చేయాలనేటువంటి దృక్పథం కలిగినటువంటి వారికి చేయూత అందించడంలో వేలాది మంది ఉన్నారు. ఆ విషయంలో ఈ స్పష్టంగా కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది ఉన్నారు. కానీ గవర్నమెంట్ కూడా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని ఉన్నతమైనటువంటి భావజాలంతో ఇంకా చేయూత అందిస్తే ఈ యొక్క సొసైటీ కాదు కొంత సమాజానికి మనం మంచి చేసిన అయితే భావిస్తాం.